బీబీనగర్ ఎయిమ్స్ దాటిన తర్వాత మనం ఇటు ఘట్కేసర్ వైపు వెళ్తున్నాము. రోడ్డు అనేది వెడల్పు చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన, అది మన కొండమడుగు నుండి ఇటు బీబీనగర్ వైపు వచ్చేటప్పుడు, ఇది బీబీనగర్ నుండి కొండమడుగు వెళ్ళే దారిలో నేషనల్ హైవే 163 పైన చాలా చోట్లల్లా ఇలా రోడ్డు వెడల్పు చేస్తున్నారు. అండ్ మెయిన్ మెయిన్ విలేజ్లు వస్తాయి కదా, ఆ విలేజ్ల దగ్గర ఫ్లైఓవర్లు నిర్మిస్తున్నారు, కింద అండర్ పాస్ నుంచి విలేజ్లోనికి వెళ్ళిపోయే రీతిగా. ఈ రకంగా ఈ ఛానల్లో నేషనల్ హైవే 163 పైన చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు ఫ్రీ టైం ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి బోర్డు చూడొచ్చు, 163 NH. And ఈ విజువల్ వచ్చేసి డిసెంబర్ 29వ తారీఖు 2025వ సంవత్సరం, హ్యాపీ ఇయర్ ఎండింగ్లో తీయడం జరుగుతుంది. ఇదే కొండమడుగు. ఈ కొండమడుగు దగ్గర ఘట్కేసర్ అండ్ ఔషాపూర్ దగ్గర ఎలా అయితే మధ్యలో ఫ్లైఓవర్ నిర్మిస్తారో అదే రీతిలో ఫ్లైఓవర్ని అయితే నిర్మించబోతున్నారు. ఇది రోడ్ అంతా ఇక్కడ చదును చేసేసినారు. రీసెంట్గానే నల్గొండ ట్రిప్ కూడా చేసినాం. నల్గొండకి వెళ్ళే దారిలో, అనగా ఎల్బీ నగర్ నుండి నల్గొండకి వెళ్ళే ఆ దారి మధ్యలో ఉండే విజయవాడ హైవేకి సంబంధించిన వీడియోలు చాలా చేసినాం. ఫ్రీ టైం ఉంటే అది కూడా చెక్ చేయండి. అండ్ ఈరోజు 29th December Jangaon trip వేసి వచ్చినాం అనమాట. ఓ కార్ ఇట్లా అయిపోయింది ఇక్కడ. జనగాంకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జనగాం రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ చేస్తున్నారని. అండ్ ఒక 100 కిలోమీటర్లు రేడియస్లో ఉంటే మ్యాక్సిమం మేము బైకే చూస్ చేస్తాం. ఎందుకంటే వెళ్ళే దారిలో కూడా ఇట్లా చాలా అభివృద్ధి పనులు ఎక్కడనో ఒక చోట జరుగుతాయి, అవి కూడా మనకు వీడియోలు కలిసి వస్తాయి అనే ఉద్దేశంలో చాలా వీడియోలే అయితే చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ చేస్తున్నా, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. Thank you so much. Ghatkesar ఇక్కడ నుంచి ఇంకా 8 కిలోమీటర్లు ఉంది. హైదరాబాద్ ఇంకా 31 కిలోమీటర్లు ఉంది. విజువల్లో మీరు రైట్ సైడ్ చూస్తూనే ఉన్నారు, మొత్తం వర్క్ అనేది ఈ రీతిగా జరుగుతూనే ఉంది. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా ఎఫర్ట్స్ నచ్చినా, వీడియో నచ్చినా ఖచ్చితంగా ఒక లైక్ బటన్ ఇవ్వండి. యూట్యూబ్ కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది, హైప్ అనే బటన్. వీలైతే హైప్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయండి. అండ్ మనకు ఒక అలవాటు ఉంది, వాచ్ చూపించే అలవాటు. వీడియో ఎండింగ్లో ఒక దగ్గర ఆపి వాచ్ చూపిద్దామని ఆలోచిస్తున్నా. బండి ఆపాలి, ఆపి చూపిస్తాం.
Take diversion work in progress. చూసినారు కదా, December 29th evening time, December 2025 సంవత్సరం. See you in the next video. Tata, bye bye.